చెప్పు రాజా ఆ ముగ్గురిని పట్టుకోవాలంటే ఆధారాలు కావాలి గుర్తులు కావాలి పుట్టు మచ్చలు పెట్టుడు మచ్చలు టాటూలు టీకాలు ఇలా ఏమైనా ఉన్నాయా ఈకలున్నాయి సార్ రాజా మనిషి అన్నాక ఈకలు క్యాలీఫ్లవర్ కింద ఆకలు వెరీ కామన్ వాళ్ళ ఊహా చిత్రాలు గీయాలంటే పోలికలు చెప్పాలి నాకు అదంతా తెలియదు సార్ ఈకల దాకా తాగి ముఖానికి ఈకలు పెట్టుకొని నసీలని శీలాన్ని దోచుకెళ్లారు సార్ అవి ఈకలు కాదురా వెనిస్ పాస్బుల్ రా నా లొట్టపిట్ట రాజా అవి కాకుండా ఇకే గుర్తులు ఉన్నాయి ఎవిటి వీడు ఫ్లాష్ బ్యాక్ చక్రం తిప్పుతున్నాడు సార్ ఒక అమ్మాయికి నాలుక మీద హత్యమంతా మెరిసిపోతున్న పూసుంది సార్ అది పూస కాదురా నాయనా ఫ్యాషన్ పోగు ఇప్పుడు తీసేసి ఉంటుందిలే టెర్షన్లోనికే గుర్తున్నట్లేదు రాజా వెళ్ళి స్నానం చేసిరా స్వీటీ నీది కంఫర్ట్ గా ఉంటుందా పైన సార్ రూమ్ గురించి నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకుంటావా ఫస్ట్ ఫ్లోర్ పడుకుంటావా అని అడుగుతుంది నేను ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాను మేడం మేడం గారు కన్ను కొడుతున్నారు అయ్యో ఆ పార్సల్ చేసుకోవద్దు బాబు మా ఆవిడకి ఐ వీక్నెస్ కళ్ళు చిదంబరం గారి లాగా ఏమయ్యా నువ్వేదో చేస్తావు పెద్ద పోటు గాడి మరి కాదయ్యా నువ్వు గెస్ట్ కదా రెండు సార్లు స్నానం చేద్దు గాని అని బాత్రూమ్ చూపించడానికి అడుగుతుంది అది తీసి ఇస్తున్నావు బాబు నువ్వు బాత్రూమ్ లో స్నానం ఫ్యాట్ చేస్తావా ఫ్యాట్ లేకుండా చేస్తావా లేకుండా బాబుడే అదే అంది ఫ్యాట్ తీసి బాబు ఎవరిస్తాను బాత్రూమ్ ఎందుకనే అంది నీకు చిన్న సైజ్ కావాలా పెద్ద సైజ్ కావాలా బాబు సబ్బు అసలే శీలం పోయి బాధపడుతుంటే ఈ అశ్లీలం మాటలు ఏంటి సార్ బాబు ఇంకా పోటానికి మీ దగ్గర ఏముంది బాబు కాలీఫ్లవర్ కేసు ని పరిష్కరించడానికి రంగ ప్రవేశం చేసిన టెంపర్ మూర్తి ఆయనకే రమ్ము కేసును కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది మనం రీప్ చేసింది వీణ్ణా కిక్ లో అప్పుడు ఏం చేశామో మనకే తెలియదు మనలాంటి అందగత్తలు ఇచ్చిన వన్ ప్లస్ టూ ఆఫర్ ని ఎంజాయ్ చేయకుండా సిల్లీ పాయింట్ ని సీన్ గా క్రియేట్ చేస్తున్నాడేంటి వీడిని మనం లైట్ తీసుకోకూడదు ఈ మిల్లీమీటర్ గాడే రేపు కిలోమీటర్ అంతా ప్రాబ్లం అవుతాడు టెంపర్ మూర్తి కేస్ టేకప్ చేస్తున్నాడంటే మనకి ప్యాకప్ చెప్పేదాకా నిద్రపోడు మూర్తి ఫోకస్ అండ్ మూమెంట్ మన వైపు లేకుండా ఉండాలి అప్పుడే మనం కూల్ గా చేయాలి వాన్ని ఎవరు లేపారో వాళ్ళతోనే దింపిద్దాం ఆకాశవాణి కానీ పటాయించి ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం సార్ ఇది వడాలు సార్ వడలంటే గుండ్రంగా ఉంటాయి మధ్యలో బొక్కు ఉంటుంది దాన్ని వడ అంటారు దీన్ని లవ్ వడలు అంటారు బంగారంకి భలే ఇష్టం దీన్ని ఎలా తినాలి సార్ ఎలా ముంచి లవ్ చి చి చిచ్ చి ఎలా తినాలి ఉద్దు ఉదు పోనీ దోసేస్తావా దోచేస్తావా ఏంటి సార్ ఇది ఏమయ్యా ఎవరైనా లేడీస్ మంగళ దగ్గరకు వచ్చి దోచేస్తావా దోచేస్తావా అంటారా దోస వేస్తావా అంది వద్దు సార్ ఈ రెండుస్తావా అయ్యో చాలా బగుట్ యా మహేశూర్ బోండాను సర్ అగల్కట్ట లోపల తిప్పడ పెక్వేంటి నివేని నువా నన్ను చూసి సంతోషపడతావనుకున్నాను కానీ కంగారు పడతావేంటి బావా ఎందుకు వచ్చావే కళ్యాణమైనా కక్కైనా అది నీతోనే బావా ఎన్పో రేషన్ పెంచుకోకు ఏ కక్కు రాదు కళ్యాణం కాదు నన్ను మర్చిపో చూడాలనిపిస్తే చూసేది కానీ ఇప్పుడు మాత్రం ప్లీజ్ వెళ్ళిపో మర్చిపోవడం అంటే నేను పూతదేముంది బావా అది ప్రతి వసంతానికి పోస్తూనే ఉంటుంది అది ప్రకృతి ధర్మం కావచ్చు ఒక ముగ్గురు అమ్మాయిలు నన్ను వాడేసి నలిపేశాక నీ మెల్లో తాలి కట్టి నీకు అన్యాయం చేయలేను నిలవేణి చేయలేను వాడిపోయిన తీగకి నీళ్లు పోస్తే అది పోలిపోస్తుంది కాయలు కాస్తుంది బావా నన్ను ముట్టకు నేను అపవిత్రమైపోయాను పాత ఇంటికి ఎంత రంగులేసినా డైమండ్ హౌస్ కాలేదు కాదు నువ్వు కాదంటే కన్నెడతో వెళ్ళిపోతాయని అనుకున్నావా లేదు బావా కష్టమైనా నష్టమైనా రాముడితోనే సీత తప్పైనా ఒప్పైనా నీతోనే లత్తాలే రాత వోట్ బేర్స్ మీరు ఆదియా మేనేజరా ఏ డౌటా ఇది చూడు ప్లీజ్ గివ్ ఈ హ్యాండ్ ఆలియా నిన్నోసలు టచ్ చేసింది అందుకే టచ్ మేడం పై నువ్వు చేసే కామెంట్స్ ఇన్స్టాగ్రామ్ లో చూసి ప్రతిదీ డిస్కస్ చేస్తారు ఏంటి ఆలియా నా కామెంట్స్ చదువుతుందా నాకు డౌట్ నా ఆలియాకి తెలుగు రాదు కదా ఎలా నేనే చదివినిపిస్తా నువ్వంటే మేడంకి స్పెషల్ ఇంట్రెస్ట్ ఆలియక నేను అంటే అంత ఇష్టమా అలియా ఇది కలయ ఆలియ నేను మీట్ అవ్వాలనుకున్నారు కానీ అవ్వన్నారా వాళ్ నీ మీద ఇంప్రెషన్ పోయింది వై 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 ఇక నేను ఎప్పటికీ కలవను అన్నారు నువ్వు కొత్తగా ఎవడో క్యాలీఫ్లవర్ని ఫోకస్ చేసి ఆలియాని నెగ్లెక్ట్ చేసావు మేడం అప్సెట్ అయ్యి షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నారు మళ్ళీ ఆలియా సెట్ అయ్యి సెట్ లో కలిగినట్టు నేనేం చేయాలి క్యాలీఫ్లవర్ పై చేసిన వీడియోలు ప్రాంక్ అని ప్రచారం చేయాలి ఎన్నాళ్ళో వేసిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే వస్తున్న బంగారం లేడికి అట్ట త్వరగా రండి ఇక్కడ మీరు కరిగిపోతుంది లేట్ చేస్తుంటే నా బోలు కాలిపోతుంది అబ్బా అంత తొందరే నాకు కావాలి నీ దగ్గర ఉంది తీసుకుంటా తీసుకుంటా

ఇది కావాలి చిరంజీవి సురేఖ అని అరిస్తే అర్థం ఉంది నువ్వేట్రా మా మధ్యలోకి వచ్చి యురేఖ అంటున్నావు ముద్దు సార్ ముద్దు ఏంటి విన్నావా రాజా విన్నాను బంగారం చూడటానికి గుడి మీద శిల్పంలా సక్సీగా ఉన్నా దాని మనసు మాత్రం గర్భగుడిలో దేవతలాగా చాలా మంచిది రాజా తప్పు రాజా నన్ను మీరు అపార్థం చేసుకున్నారు సార్ క్లూ అడిగారు కదా ఆ ముద్దు సౌండ్ను బట్టి ఆ ముగ్గురు లంకనీళ్లలో ఒకరిని సార్ ఏందయ్యా ఈ బుడబుక్కల ప్రపోజల్స్ ఎవడైనా ముద్దు పెట్టుకుంటాడు ముద్దులు పట్టుకోవటం ఏమిటయ్యా నా చెప్ప రంభ ఓరసి మేనకాని తలబట్టు కూర్చుంటే కొత్తగా ఈ ముగ్గురు మళ్ళీ మొగ్గలు ఎక్కడి నుంచి వచ్చారయ్యా నా శిలాన్ని దోచుకున్న వాళ్ళు సార్ కానీ ఈ ఎవరు సార్ సిటీని దోచుకుంటున్నాడు అవునా వాళ్ళు ముగ్గురే వీళ్ళు ముగ్గురే వాళ్ళు లేడీసే వీళ్ళు లేడీసే ఈ సిటీని దోచుకున్న వాళ్ళు నా శిలాన్ని దోచుకున్న వాళ్ళు ఏమిటి వాళ్ళు వీళ్ళు ఒకట నీకేమైనా మైండ్ దొబ్బిందా మద్రాస్ చెన్నై అయినప్పుడు ఆ ముగ్గురు ఈ ముగ్గురు ఒకటే ఎందుకు కాకూడదు సార్ వరప్రసాద్ గారు చిరంజీవి అయినప్పుడు వాళ్ళు వీళ్ళు ఎందుకు ఒకటి కాకూడదు సార్ సార్ ఈయన మాటల్లో లాజిక్ లేకపోయినా మ్యాజిక్ ఉందయ్యా కానీ మూర్తి వాళ్ళని ఎట్టా పట్టుకోవడం ఎట్టా పట్టుకుంటారని మమ్మల్ని అడుగుతారేంటండి సిఎం సిట్ లో కూర్చొని వార్డు మెంబర్ లాగా ప్రశ్నిస్తారేంటి ప్రిన్సిపాల్ పిల్లల దగ్గర పాఠాలు నేర్చుకున్నట్టుగా మీరు తెలుసుకోలేరా నా లొట్టబిట్ట రోజు తెలుసుకుంటూనే ఉన్నాం అందుకే కదా ఏకు మేకవుతావు అని తెలిసి కూడా నిన్న అడివి నుంచి పిలిపించింది ఆ తెలుసుకోవటం కదండి మీ పవర్ ఉపయోగించండి అదే నా పవర్ ఎలా ఉపయోగించాలా అని అదిగో మళ్ళీ మమ్మల్ని అడుగుతారేంటండి నా లొట్టబిట్ట నన్ను ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేయించారు ట్రాన్స్పోర్ట్ లేని ఏరియా కూడా ట్రాన్స్ఫర్ చేయించారు సొంతంగా నిర్ణయాలు తెలియదా నా శిలాన్ని దోచుకున్న ముగ్గురమ్మాయిల వయసు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంటుంది సార్ సిటీలో ఉండే వాళ్ళు కాకుండా రోజు ఎంతమంది వచ్చిపోతుంటారు సార్ సిటీకి చెప్పండి సార్ చెప్పండి చెప్పండి మీరు సీఎం కదా ఏంటి అది అది అంటారు కొబ్బరి చిప్పులు స్కామ్ చేసి ఎన్ని కోట్లు తిని బొబ్బరి లెక్కలో కొబ్బరి తోటలు అమ్మితే ఎన్ని సూట్ కేసులు వచ్చి తోబ్బుతున్నాడే ఆ లెక్కలు బాగా గుర్తుంటాయి కదా చెప్పండి ఏంటి కుసో ఉసో అధికారికంగా ఈ సిటీలో డెబ్బై ఐదు లక్షలు రోజుకొచ్చే వాళ్ళు ముప్పై ఐదు లక్షలు బొత్తం కోటి పది లక్షల మంది అది కూడా తెలియదు సీఎం కి దాంట్లో మగాళ్ళు ఎంతమంది సార్ నన్ను అడుగుతా వింటున్నాను ఆయన అడుగు చెప్పండి సార్ మగాళ్ళు మొత్తం ఎంత మంది అది ఏంటండి అది మీ తోక కంపెనీ రమ్ము బ్రాండ్ తాగేది మగాళ్లే కదా రోజుకి వెళ్ళి లారీ వెళ్తాయో మీకు తెలుసు ఇది తెలీదా సిటీలో మగాళ్ళు మొత్తం ముప్పై తొమ్మిది లక్షల మంది మరి ఆడవాళ్ళు ఎంతమంది సార్ చెప్పండి సార్ పిల్లాడు అడుగుతున్నాడు అది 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 ఇది ఏంటండి రవికెల గుడ్డ గాదు పథకంలో బాగా వెనకేసి ఉశాఖ ఉక్కు వెనకాల డెబ్భై ఐదు ఎకరాలు జిలేషాలికా ఉస్సో ఉస్సో గుసో గుస్తో ఏంటండి పప్పులో నీళ్ళు తిప్పినట్టు సిటీ మొత్తంలో ఆడవాళ్ళు ముప్పై వేరు లక్షలో సార్ అందులో ముసలి ముత్తుక పిల్లా పిత్క ఫోను ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న అమ్మాయిలు ఎంతమంది ఉంటారు సార్ మీరు చెప్పండి డిజిపి గారు పేగంటారు కూర్చున్నట్టు కూర్చున్నారండి అది అది ఏంటండి అది ఇది రాష్ట్ర పోలీస్ బాస్ మీరు చెప్పండి అమ్మాయిలు ఎంతమంది ఇదిగో మూర్తి నేను డీజీపీ నువ్వు సిఐ డిజిగ్నేషన్ గుర్తుంది కదా ముందు సమాధానం చెప్పండి సార్ డిజిగ్నేషన్ ప్రోటోకాల్స్ అవన్నీ టాలెంట్ లో ఉండాలండి ఏంటి అది ఇది గూగుల్ గుగిల్ అవసరం లేదు అమ్మాయిలు మొత్తం ఐదు లక్షలు సార్ నాదో చిన్న రిక్వెస్ట్ ఈ ఐదు లక్షల అమ్మాయిల ముద్దులు శాంపిల్స్ తీసుకుంటే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్ బ్లడ్ శాంపుల్ యూరిన్ శాంపుల్ అంత ఈజీగా చెప్తున్నావు అది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ సార్ ఇంపాసిబుల్ అనుకుంటే బల్బు కనిపెట్టే వాళ్ళమా బాంబు కనిపెట్టే వాళ్ళమా ఇంపాసిబుల్ అనుకుంటే బహుబల్ వచ్చేదా కేజీ పాడేదా ఒరే నాన్నా పోస్కోలు మాటలు పక్కన పెట్టి ప్రాక్టికల్ గా ఆలోచించండి నా చెప్ప అంతమందిని ముద్దు అడిగామనుకో ఫెమినిస్టులు మనల్ని ఫ్యాక్ట్ నిష్ఠల్ని కాల్చినట్టు కాల్చి చంపుతారు సార్ ముద్దు ఇవ్వమంటే మనకివ్వమని కాదు సార్ మందు తగిన వాళ్ళని అదేదో మిషన్తో టెస్ట్ చేస్తారు కదా అలాంటి మిషన్ ఒకటి కనిపెట్టి ఆ ముద్దుల్ని టెస్ట్ చేసి నాకు న్యాయం చేయండి సార్ వాళ్ళు ఒప్పుకోకపోతే ఆధార్ కార్డు రేయ్ రేషన్ కార్డు కాదు నా చేతిలో ఉండటానికి అది ఆధార్ కార్డు సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మరి నువ్వు పెట్టే టార్చర్ కన్నా అదే నయం రా నాయనా కమాండ్ వాళ్ళ కార్డు పట్టుకున ఆర్డర్ తెస్తాను మీరు యాక్షన్ దిగండి తూకుతాం సార్ మేము దొక్కి మీరు దూకుతారా చే